పొద్దు పొద్దున లేసినావు మంజులా, పొయ్యి రాజబెట్టినావు మంజులా. ఓ పొద్దు పొద్దున లేసినావు మంజులా, పొయ్యి రాజబెట్టినావు మంజులా. పిల్ల జల్లలేవక ముందే, సికాటింక ఇడవక ముందే, ఇల్లు వాకిలి ఊడ్చినావు, తిన్నాయాని గడిగినావు. గడియారంలో ముళ్ళులాగా మంజులా, నీకు గడియ పురసతి లేదా మంజులా. పొద్దు పొద్దున లేసినావు మంజులా, ఓ పొయ్యి రాజ పెట్టినావు మంజులా. బువ్వ వండి కూర వండి పొద్దుటేల సద్ది గట్టి మల్లెలోలె బట్టాలు దికి పొల్లగాళ్ళ ఒళ్ళు గడిగి చాకీరంత చేసి చేసి మంజులా, నీ చేతి గీతలరుగునమ్మా మంజులా. పొద్దు పొద్దు లేసినావు మంజులా, పొయ్యి రాజ పెట్టినావు మంజులా. లొల్లు చేస్తే పాలు దాపి, జిద్దు చేస్తే ముద్దు పెట్టి, మాట నేర్పి పాట నేర్పి అడుగు నేర్పి ఆట నేర్పి, కన్నా తల్లి ప్రేమ ఏందో మంజులా, గా కన్నా తల్లి ప్రేమ ఏందో మంజులా, నా కండ్ల ముందే చూపినావే మంజులా. పొద్దు పొద్దున లేసినావు మంజులా, పొయ్యి రాజ పెట్టినావు మంజులా. ఓ నూనె నేను ఒత్తి నీవు కలిసే వెలిగే దీపం మనము, వెన్నెలైన సీకాటైన చెదిరిపోని మనసు నీది, మనమెట్లా కలిసినామో గాని మంజులా, నా కష్టాలల్లో నిలిసినావ మంజులా, నా కష్టాలల్లో నిలిసినావా మంజులా.